ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లోని ఇంకా యూట్యూబ్లోని బాగా పాపులర్ అవుతున్న ఎగువకొండపర్తి ananthavenkateswaraswamy ఆలయానికి అయితే ఈరోజు మనం వెళ్ళిపోదాము. అంతేకాదు కిందనున్న కాశీపట్నంలోని శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయాన్ని కూడాను దర్శించుకుందాం. మరి ఏకాదశి రోజున మీకు ఈ వీడియోని నేను పెట్టాలి అనుకున్నాను, అందుకనే ఇది మేము కార్తీక మాసం స్టార్టింగ్లోనే వెళ్ళామన్నమాట. అయినప్పటికీ కూడాను ఇన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. అలాగాను కార్తీక మాసము శివకేశవులకి అత్యంత ప్రీతికరమైన మాసము. మరి ఈ మాసం అంతా కూడాను మనకి పండుగే. అయితే ప్రతిరోజు కూడాను ఏదో ఒక ప్రత్యేకత అయితే ఉంది. అందులోని ప్రత్యేకించి ఏకాదశి, పౌర్ణమి, ఇంకా ఆదివారాలు, ఇలా కొన్ని రోజుల్ని పురస్కరించుకోవడం అనేది మనకి జరుగుతుంది ప్రత్యేకించి. అలాంటి రోజుల్లోని మీరు ఎవరైనా వనభోజనాలకి అలాగే శివకేశవులని ఇద్దరినీ కూడా ఒకే దగ్గర సందర్శించుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఈ ప్లేస్కి రావాల్సిందే. మరి ఇక్కడ మధ్య మధ్యలోని అంటే కొండ ఎక్కుతునేటప్పుడు మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు అయితే కనిపిస్తూ ఉంటాయి ట్రైబల్స్ వాళ్ళవి. అలాగే కొండ మనకి తిరుపతి కొండ కన్నా కూడా చాలా పెద్దది అని చెప్తున్నారండి. మనకి ఆల్మోస్ట్ ఆల్ కాశీపట్నం నుంచి కొండ ఎక్కే రూట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడాను అడవి మార్గంగానే ఉంటుంది. మధ్యలో సెలయేరు కూడా ఉంటుంది. అయితే ఇది కింద నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు దూరంలోనైతే ఉంటుంది. మేము పైకి ఎక్కుతునేటప్పుడు అయితే మబ్బు అయితే వేసేసింది. పైకి వెళ్ళిన తర్వాత చిన్నగా వర్షం కూడా పడిందండి. ఎవరైనా వచ్చి ఇక్కడ స్టే చేయాలి అనుకుంటే మంచి రిసార్ట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. సో ఎవరైనా వచ్చి స్టే చేయాలి అనుకుంటే రిసార్ట్లలోనైతే ఉండొచ్చు. వాటర్ ఫెసిలిటీతో పాటు అన్నీ అయితే ఉన్నాయి, కంఫర్ట్గానే ఉంటుంది. ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలోనే ఎవరైనా వనభోజనాలకి వచ్చి అలాగే శివకేశవుల్ని దర్శించుకోవాలి అని అంటే ఇది ఒక చక్కటి ప్లేస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మరి కాశీపట్టణం నుంచి మాకు పైకి రావడానికి ఇంచుమించుగా గంట పావు అలాగైతే పట్టేసింది. మధ్య మధ్యలో ఆగాంలేండి. స్టార్టింగ్లోనే మనకి ఒక వాటర్ ఫాల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే మధ్యలోనే అక్కడక్కడ నీరు కొండ పైనుంచి జాలువారుతూ కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు మేము వెళ్ళిన రోజు ఆ రోజు ఏంటంటే కొండ మీద నీరంతా అలాగా పారుతూ కొండ మెరుస్తూ కనిపించింది అనమాట. సో ఫైనల్లీ పైకి వచ్చిన తర్వాత ఎగువ కొండపర్తి ఇదిగోండి వచ్చేసాము. అదిగో ఆలయ శిఖరం అయితే కనిపిస్తుంది కదా. ఇంకా నిర్మాణం అయితే జరుగుతుందండి. పైన బయటన గోపురము అవన్నీ కూడాను మిగతావన్నీ కూడా కట్టేశారు. మన ఎంట్రన్స్లోనే ముందైతే ఇదిగో ఇలా గరుడాల్వారు అయితే కనిపిస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకొని కొంచెం ముందుకు వెళ్ళేసరికి మనకు అక్కడ విఘ్నేశ్వర స్వామి అయితే చిన్న ఆలయం లాగా అయితే కడుతున్నారు. దాని పక్క నుంచి ఇప్పుడు మెట్ల దారి కూడాను తీస్తున్నారనమాట. ఇదిగోండి విఘ్నేశ్వర స్వామి ఆలయం. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత చాలా మంచి వ్యూ అండి. అసలు నాకైతే అక్కడి నుంచి రాబుద్దయ్యలేదు. చాలాసేపు అయితే ఉన్నాము. కాకపోతే వర్షం పడుతుంది, ఇంకా బాగా ఎక్కువ అయితే కారుతో కిందకు దిగడం కష్టం అని చెప్పేసి మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎవరైనా Araku వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా రండి, మీకు అంతకన్నా మంచి వ్యూస్, సీనరీస్ అయితే కనిపిస్తాయి. అలాగే వాటర్లో తడవాలి అనుకున్న వాళ్ళు కిందన ఎలాగా మనకి వాటర్ ఫాల్ ఉంటుంది కాబట్టి అక్కడైతే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి నిర్మాణం జరుగుతున్న ఈ గోపురము. ముందైతే మన Venkateswaraswamyని అయితే దర్శించుకోండి. ఇదిగోండి చక్కగా ఎంతో అందంగా ఆ రమణీయమైన స్వరూపాన్ని చూస్తూ ఉంటే అలానే చూడాలనిపించింది. మరి పైన మనకి ముఖద్వారం పైన లక్ష్మీ అమ్మవారు, గజలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారనమాట. ఇంకా ఫినిషింగ్ అయితే చాలా వరకు అవ్వాలండి. అది కంప్లీట్ అయితే మటుకు ఇంకా ఇక్కడికి చాలామంది వస్తారని అనుకుంటున్నాను. ఎందుకనంటే మనలాంటి వాళ్ళు చాలామంది వెళ్ళి ఇప్పటికే యూట్యూబ్ నిండా దీని గురించి అయితే వీడియోస్ పెట్టారు. పక్కనే పద్మావతి అమ్మవారు మనకి ఈ రకంగానైతే దర్శనమిస్తూ ఉంటారు. పక్కన ఉత్సవ విగ్రహం అన్నమాట. మరి అటుపక్కగా మనకి గోదా అమ్మవారు అయితే దర్శనమిస్తూ ఉంటారు. ఆ ఏంటంటే గుడికి వెళ్ళిన తర్వాత మనకి ఒక ప్రశాంతత అయితే కలుగుతుందన్నమాట. గుడిలోని దర్శనం చేసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడాను తిరునామాన్ని అయితే పెట్టుకోవాలి అని చెప్పి ఇక్కడ ఒక రూల్ని అయితే పెట్టారండి. ఎంట్రన్స్లోనే మనకి తిరునామం అయితే పెడతారనమాట. ఇదిగో గోదా అమ్మవారు, కిందన కృష్ణమూర్తి విగ్రహాలు, ఇంకా ఆళ్వాళ్ళ విగ్రహాలు పక్కనే అయితే ఉన్నాయి. స్వామివారి ఎదురుగుంట గరుడైతే ఉంటారండి. పెద్ద ధ్వజస్తంభం అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. దాని పక్కనే ఇదిగో సీతారాముల విగ్రహాలు ఎంతో రమణీయంగానైతే కనిపిస్తూ ఉంటాయి. అక్కడ వ్యూ అయితేనండి అసలు చాలా బాగుందన్నమాట. మరోవైపు ఆంజనేయ స్వామి, ఇదిగో గరుడాల్వారు చక్కగాను నిత్య ధూపదీప నైవేద్యాలతోని స్వామివారికి ఇక్కడ కైంకర్యాలన్నీ కూడాను సక్రమంగానైతే జరుగుతున్నాయి. ఎంట్రన్స్లోనే ఇంకా కట్టడాలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఎంట్రన్స్లోనైతే చూపించలేదండి. ధ్వజస్తంభం ఇదిగో ananthavenkateswaraswamy వారి దేవాలయం vaikuntagiri. ఈ గిరిని వైకుంఠగిరిగానైతే పిలుస్తారు. ఇదిగోండి ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుందండి. ఇక్కడ ప్రత్యేకం ఏంటనుకున్నారు? చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా జ్ఞానాన్ని ప్రసాదించే హయగ్రీవ స్వామిని అయితే ప్రతిష్ఠించారండి. కిందన ఉత్సవ విగ్రహం కూడా ఉంది. ఎవరికైతే చదువు బాగా రావాలి, మర్చిపోతున్నాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా హయగ్రీవుణ్ణి స్మరించాలి. మరి అటువంటి హయగ్రీవుణ్ణి అయితే ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి స్వామివారికి ఎదురుగా మరొక వైపు అన్నమాట. ఈ రకంగానైతే ఈ కట్టడాలు అయితే పూర్తి చేశారు. చాలా బాగుందండి, ప్రశాంతంగా అనిపించింది మనసుకి. అంతేకాకుండా విరాళాలు తీసుకుని అన్నదానం అయితే చేస్తున్నారండి. చక్కగాను వారానికి రెండు సార్లు చొప్పున ఈ కార్తీక మాసంలో ఎవరైనా అన్నదానం చేయాలి అనుకుంటే చక్కగా ఇక్కడ చేసుకోవచ్చు. ఇంకా ఆలయం అంతా కూడాను మనకి దేవీ దేవతల విగ్రహాలు అయితే ఇలా దర్శనమిస్తూ ఉంటాయి. ఆ దశావతారాలని కూడాను చక్కగా తీర్చిదిద్దారండి గోడల పైన. ఇదిగో పక్కన మా ఇంటి ఇలవేల్పు, మనందరికీ కూడాను అతి ప్రియమైన వాడు శ్రీరామచంద్ర ప్రభు ఇంకా సీత అమ్మవారి విగ్రహాలు. వెనకాతల వ్యూ చూడండి. ఇక్కడైతే చాలాసేపు నేను ఉండిపోయాను అనమాట ఆ వ్యూ చూస్తూనే. చూడండి, కొండల మధ్యలోని డ్యామ్ వాటర్ ఇలా అయితే ప్రవహిస్తూ ఉంది.
మరి ఆ డ్యాము తాటిపూడి రిజర్వాయర్ అండి. పక్కనే రామానుజాచార్యుల వారి విగ్రహాన్ని అయితే ఇలా ప్రతిష్ఠించారు.
మరి ఈ అమ్మవారిని అయ్యవారిని చూస్తూ నేనే ఇక్కడ చాలాసేపు అయితే స్పెండ్ చేశాను. ఈ కార్తీక మాసాన్ని సద్వినియోగపరచుకోండి. ఇలాంటి ప్లేసెస్కి వస్తే మనం కనీసం కూర్చొని కార్తీక పురాణ పఠనం అయితే చేసుకోవచ్చు ఇలాంటి చోట్లు. అంతేకాదు అన్నదానం ఇలాంటివన్నీ కూడా, దీపదానం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. సీతమ్మవారి విగ్రహము. ఇదిగో వర్షం అయితే మొదలైపోయింది చిన్నగాను. మేము కొంచెం భయపడ్డామన్నమాట, ఏంటంటే మళ్ళీ కిందకి దిగేటప్పుడు కారు మీద ఇబ్బంది అవుతుందని. ఇదిగో మహావీర ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో, చక్కగానైతే కనిపిస్తున్నారు స్వామివారు. మరి ఇక్కడ ఉన్న పూజారుల్ని ఒరిస్సా నుంచి ఇంకెక్కడి నుంచో తీసుకువచ్చి ఇప్పుడైతే పెట్టారండి ప్రస్తుతానికి. ఇంకా బాగా డెవలప్ అవ్వాలనే కోరుకుంటున్నాను. బాగా డెవలప్ అయితే మటుకు చాలా మంచి ప్లేస్ అయితే అవుతుంది. ఇదిగోండి వెనకాతల వ్యూ ఈ రకంగానైతే ఉంది. ఇదంతా కూడా కొండలు నడుమ పచ్చటి పొలాలు అయితే మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ అంతా కూడాను. చాలా బాగుందండి ప్లేస్ అంతా కూడాను. అంతేకాదు సెల్ ఫోన్ టవర్స్ కూడా ఉన్నాయి. మరి ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్ళినా కూడాను మనకు అలవాటు అయిపోయింది. దానివల్ల ప్రకృతి పాడైపోతుంది అని మనకు తెలిసినప్పటికీ కూడాను అక్కడ కూడా సెల్ ఫోన్ టవర్స్ అయితే ఉన్నాయి. సిగ్నల్ బాగానే అందుతాయి. అండ్ దర్శనం చేసుకొని మేమైతే కొంచెం కిందకు దిగేసరికి అక్కడ ఈ వ్యూ పాయింట్ అయితే ఉందన్నమాట. ఇదిగోండి మా వారు ఎలా ఎక్కిపోతున్నారో చూడండి చక్కగాను కర్రల మీద. అక్కడి నుంచి చూస్తే ఈ డ్యామ్ వాటర్ వస్తుండగా అటు ఇటు కొండలు ఎంత బాగుందో తెలుసా. ఇదిగో మేము వచ్చిన వే ఇదంతా కూడాను చాలా బాగుందండి ప్లేస్ అంతా కూడాను. ఎవరైతే ఇలా నేచర్ లవర్స్ ఉంటారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగానైతే విజిట్ చేయండి. అలాగే కిందకు వెళ్తున్న దారిలోని వాటర్ ఫాల్స్ ఉందని చెప్పాను కదా, వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఒక తోవ అయితే ఉంటుంది. అది కాకుండా మధ్యలోనే మనకి ఇంకో దగ్గర కూడా కనిపిస్తుంది. మేమైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తే వెళ్ళలేదు.
మరి కిందకి వెళ్ళిన తర్వాత స్వరంగ మార్గం గుండా వచ్చి కాశీరాజులు ఇక్కడైతే ప్రతిష్ఠించారంట ఈ లింగాకారాన్ని అని కొంతమంది అంటూ ఉంటారు. మరి కొంతమంది ఏమో ఇక్కడ ఆ స్వామివారు స్వయముగా వెలిసారు అని చెప్తూ ఉంటారు. ఏది ఏదైనప్పటికీ కూడాను ఇక్కడ లింగాకారం పైన మనకి బ్రహ్మసూత్రం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇటువంటి క్షేత్రంలోని ఏదైనా పుణ్యం చేసినా పాపం చేసినా అది మనకి ఒకటికి వెయ్యి రెట్లు మనకి రివర్స్ వస్తుందన్నమాట. ఇక్కడ ఏదైనా మనం జపం చేసినా దానం చేసినా ఏదైనా పుణ్యం చేస్తే ఖచ్చితంగా మనకి అంతకన్నా వెయ్యి రెట్లు పుణ్యం అయితే లభిస్తుంది అని చెప్తారు.
మరి ఇక్కడ మనకి విఘ్నేశ్వరుడు, ఇంకా ఉమాదేవి, నందీశ్వరుడు, కుమారస్వామి కూడా ఉంటారు. ఇది చెట్టు త్వరలోనైతే ఉంటుందండి. ఇదే దీని ప్రత్యేకత. చూస్తున్నారా, చెట్టు మధ్యలోని లింగాకారం అయితే ఉంటుంది. మరి కాశీపట్నం ట్రైబల్ ఏరియా. అక్కడ చూడండి, బయటికి రాగానే అక్కడ పండినవన్నీ కూడాను ఇలా అయితే అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దగ్గర అంటే కొండ వాళ్ళ దగ్గర కొని మళ్ళీ వీళ్ళు అమ్ముతారనమాట. కొంచెం డబ్బులు వేసుకున్నప్పటికీ కూడా రీజనబుల్లే. మిల్లెట్స్ నుంచి అన్నీ కూడాను దొరుకుతాయి మనకి ఇక్కడ అతి తక్కువ ధరలోని, అది కూడాను ఎటువంటి పెస్టులు వేయకుండా పండించినవి అనమాట. సో మేమైతే ఖచ్చితంగా తీసుకుంటాము. ఇది వచ్చేసి పచ్చి పసుపు దుంపలు, ఇంకా మామిడి అల్లం అండి ఇది. అలాగే కొండ నిమ్మకాయలు. నేను ఇదివరకట్లోని మన ఛానల్లోని షార్ట్స్లో చూపించాను కదా, చాలా వెరైటీస్ ఇక్కడ కొన్నవే. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. అలాగే ఆ స్వామి వారి అనుగ్రహం మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ కూడాను కార్తీక ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.